ఈ మసాలాకండి. ఇక్కడ ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు కాస్త, అలాగే కాస్త అల్లం వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా ప్లేట్లో పెట్టుకొని ఒక పెద్ద స్పూన్తో ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు కాస్త ఎక్కువ వేసుకున్నాను. ఇవండి అవైతే ముందు ఆవాలు ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఇక్కడ పేస్ట్ కోసం అండి. నేనైతే ఇంకా ఎటువంటి టమాటా ఉపయోగించుకోవడం లేదు కాబట్టి ఆవాలతో చేసిన చేపల పులుసు, ఆవు పెట్టిన చేపల పులుసు అయితే తయారు చేయబోతున్నాను సింపుల్గా. ఇక్కడ చూసారు కదా, ఆవాలు ఇవన్నీ వేసేసుకున్నాను, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ. ధనియాలు కాస్త ఎక్కువ వేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయ ఒక రెండు మూడు ఉన్నా పర్వాలేదు ఎండుమిరపకాయలు. ఇంకా నేనైతే ఇలా ఒకటి వేసుకున్నాను, పెద్దది ఒకటి. ఇక్కడ ముందు పౌడర్ చేసేసుకున్నాను ఈ విధంగా కాస్త బరగ్గా చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు ఇవి కూడా వేసేసుకొని కచ్చాపచ్చగా కాస్త లైట్గా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇంకా ఇవేనండి. ఇంకా నేనైతే పెద్దగా ఇంకేమీ మసాలాలు కూడా ఎక్కువ ఉపయోగించకూడదు.